Karthika Deepam two December పదమూడవ తారీఖు ఎపిసోడ్లో హోంవర్క్ చేయకుండా కాంచన బొమ్మ గీస్తూ అనసూయకు దొరికిపోతుంది శౌర్య. వారిద్దరూ ఆడుకుంటూ ఉండగా కావేరి వచ్చి దీప ప్రెగ్నెంట్ అయ్యాక అత్తగారిగా ఆమెకి ఇష్టమైనవి వండి పెట్టాలనుకుంటున్నానని చెప్తుంది. రేపు కార్తీక్ దీపలను మా ఇంటికి పంపించండి అని అడుగుతుంది కావేరి. అయితే నా కొడుకు కోడలు వస్తారు అని అంటుంది కాంచన. కాశీ వ్యవహార శైలి మారిపోతుండటంతో శ్రీధర్, స్వప్న అతనికి క్లాస్ తీసుకుంటారు. భార్యాభర్తలిద్దరూ తగ్గకపోవడంతో తన ఇంట్లో నుంచి ఇద్దరినీ వెళ్లిపోమంటుంది కావేరి. అయితే నేనొక్కదాన్నే వెళ్లిపోతాను అని మొండిగా మాట్లాడుతుంది స్వప్న. దాంతో శ్రీధర్ ఇద్దరికీ నచ్చజెప్పి లోపలికి పంపిస్తాడు. కార్తీక్ దీపలను ఇంటికి పిలిచావా అని కావేరిని శ్రీధర్ అడుగుతాడు. మరి కాంచన పరిస్థితి ఏంటి అని అడగ్గా తాను ముందే రానని చెప్పేసింది అంటుంది కావేరి. నాన్న ఇంటికి అమ్మను తీసుకురావాలని కార్తీక్ దీపలు అనుకుని ఆమెతో మాట్లాడడానికి వెళతారు. అంతలో శౌర్య వచ్చి నానమ్మను తాతయ్య దగ్గరికి పంపించమని అంటుంది. ఆ మాటలు నీతో ఎవరనమని చెప్పారంటూ దీపను సీరియస్ గా చూస్తుంది కాంచన. అత్త కోడలిద్దరూ గొడవ పడుతూ ఉండడంతో కార్తీక్ నలిగిపోతాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా జరిగింది. మరి డిసెంబర్ పదమూడవ తేదీ ఐదు వందల నలభైవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. జ్యోత్స్నను పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్లినట్లుగా పారిజాతానికి కల వచ్చి ఉలిక్కిపడి లేస్తుంది. దాంతో ఏం జరిగిందోనని జ్యోత్స్న అడుగుతుంది. నువ్వు గతంలో చేసిన స్కాములన్నీ బయటపడి పోలీసులు నిన్ను మరోసారి అరెస్టు చేసి తీసుకెడతారేమోనని భయంగా ఉంది అని అంటుంది పారు. నాకు తెలియకుండా నువ్వేం తప్పులు చేయలేదు కదా అని అడుగుతుంది. తప్పులు చేయడమే నా జీవిత లక్ష్యమన్నట్టుగా మాట్లాడుతున్నావని మండిపడుతుంది జ్యోత్స్న. ఉయ్యాల్లో బిడ్డలను మార్చడం తప్పించి నేను అనుకున్నది ఏమీ జరగలేదు అంటుంది పారిజాతం. తినిపించిన గులాబ్ జాములని ఒకటికి పదిసార్లు తలుచుకుంటే ఇంకేం చేస్తాం అని సెటైర్లు వేస్తుంది జ్యోత్స్న. పెళ్లైన ఇన్నాళ్లకు మీ తాత నాకు ప్రేమగా గులాబ్ జామ్ తినిపిస్తే కుళ్ళుకుంటున్నావా అని అంటుంది పారిజాతం. నన్ను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అడుగుతుంది జ్యోత్స్న. నాకు కల ఊరికే రాదు, వచ్చిందంటే దానికి సంబంధించి ఏదో ఎక్కడో పురుడు పోసుకుంటుందని అర్థం అని అంటుంది పారు. నీకు తెలియకుండా నువ్వు చేసిన పాపాలన్నీ ఎవరో బయటికి లాగుతున్నట్లు అనిపిస్తోంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని జ్యోత్స్నకు సూచిస్తుంది పారు. ఒకవేళ నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే నాతో పాటు నిన్ను కూడా తీసుకెళతాను అంటుంది జ్యోత్స్న. నువ్వు తీసుకెళ్లా తీసుకెళతావు అని వణికిపోతుంది పారు. ఇది ఆస్తి రాయించుకుని త్వరగా అత్తారింటికి వెళ్ళిపోతే బావుండు అని అనుకుంటుంది. ఆఫీసులో ఇది చేసిన ఘోరాలన్నీ అల్లుడి కంట పడకుండా జాగ్రత్త పడాలి. మామగారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి శ్రీధర్ ఎంతకైనా తెగిస్తాడని భయపడుతుంది పారు. ఎప్పుడూ అందరికంటే త్వరగా నిద్రలేచే సుమిత్ర ఇంకా లేవకపోవడంతో దశరథకు అనుమానం వస్తుంది. ఎంత పిలిచినా లేకపోవడం, ఒళ్లంతా చల్లగా ఉండడంతో దశరథ కంగారు పడుతూ శివనారాయణ దగ్గరికెళతాడు. ఇది విన్న జ్యోత్స్న సుమిత్ర దగ్గరికెళ్లి మమ్మీ చనిపోయింది అని అంటుంది. దాంతో పారిజాతం గట్టిగా కుదుపుతుంది. ఆ దెబ్బకు సుమిత్ర లేస్తుంది. తను లేచి చూసేసరికి చుట్టూ అందరూ ఉండడంతో ఏం జరిగిందని అడుగుతుంది. నీకేం జరిగిందోనని మేమంతా కంగారు పడిపోయాం అని అంటాడు శివనారాయణ. నిద్ర పట్టడం లేదని స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నాను, అందుకే ఇంకా మత్తుగా నిద్రపోయాను అనంటుంది.
అంత నిద్ర రానంత ఆలోచనలు నీకే ఉన్నాయి అని అడుగుతుంది పారు. పెళ్లికెదిగిన కూతురు ఇంట్లో ఉంటే భయం లేకుండా ఎలా ఉంటుంది? జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ నిద్రపట్టు ఉండదు అని అంటాడు శివనారాయణ. జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందని పారు చెప్పగా సంబంధాలు రావడం లేదని బాధపడతాడు శివనారాయణ. నేను దశరథ నాలుగైదు సంబంధాలు చూశాం, జాతకాలు కలవడం లేదు, వాటి ప్రస్తావన మీ వరకు తీసుకురావడం లేదు అని అంటాడు. ఈ విషయం సుమిత్రకు దశరథ చెప్పుంటాడని అంటాడు పెద్దాయన. ఓ తల్లికి నిద్ర పట్టకపోవడానికి ఇంతకు మించిన కారణం ఏముంటుంది అని అంటాడు. సుమిత్ర బెంగ పెట్టుకోవాల్సిన అవసరమే లేదని, ఎందుకంటే జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదు కాబట్టి అనంటుంది పారిజాతం. ఆ మాటలతో అంతా షాక్ అవుతారు. జ్యోత్స్న నా కూతురు కాదా అని దశరథ అంటాడు. దాంతో ఏదో చెప్పి కవర్ చేసేస్తుంది పారిజాతం. ఆ మాటలతో జ్యోత్స్న ఊపిరి తీసుకుంటుంది. కూతురికి పెళ్లి చేసినంత మాత్రాన తల్లికి బిడ్డకు సంబంధం ఉండదా అని ప్రశ్నిస్తాడు శివనారాయణ. మరోసారి నిద్ర మాత్రలు వేసుకోవద్దని సుమిత్రకు చెప్తాడు. అందరూ వెళ్లిపోయాక దశరథ చేతిని పట్టుకుని ఏడుస్తుంది సుమిత్ర. నన్ను వదిలి నిన్ను ఎక్కడికి పోనిస్తాను అని అంటాడు దశరథ. కార్తీక్ దీప వస్తారని టిఫిన్ రెడీ చేసి ఎదురు చూస్తారు కావేరి శ్రీధర్. మీరు టిఫిన్ చేసేయమని శ్రీధర్ అంటుంది కావేరి. కాంచన వస్తుంది కదా అప్పుడు తింటాను అంటాడు శ్రీధర్. కాంచన వస్తుందని నా మనసు చెబుతోంది, కార్తీక్ తీసుకొస్తాడు అని అంటాడు శ్రీధర్. ఇంతలో కార్తీక్ దీప రాగా కాంచన మాత్రం కనిపించదు. అమ్మను ఎందుకు తీసుకురాలేదు అని అడుగుతాడు శ్రీధర్. అంతగా రావాలనిపిస్తే నువ్వే వచ్చి పిలవచ్చు కదా అని అంటాడు కార్తీక్. నేను పిలిస్తే రాదని మీ చిన్నమ్మను పంపించాను అని అంటాడు శ్రీధర్. మనమంతా కలిసి ఉండాలని నాకు కూడా ఉంది, కానీ అక్క ఇంటికి రావడం ఎప్పటికీ జరగదు అనంటుంది కావేరి. నువ్వు త్వరగా మేనలుడినో మేనగోడలనో కంటే ఆడుకుంటాను అనంటుంది స్వప్న. నువ్వు కూడా బిడ్డల్ని కంటే వాళ్లతో ఆడుకోవాలని మీ అన్నయ్య కూడా ఆశపడుతున్నాడు అనంటుంది దీప. ఆ మాటలతో స్వప్న బాధపడుతుంది. స్వప్న ముఖం బాధగా ఉండడంతో కార్తీక్కి అనుమానం వస్తుంది. నువ్వు కొడుకునే కను, నేను కూతుర్ని కని మీ ఇంటికే కోడలిగా పంపిస్తాను అంటుంది స్వప్న. పెళ్లైనా దీని అల్లరి మాత్రం తగ్గలేదు అని కార్తీక్ ఆట పట్టిస్తాడు. దీపని కూర్చోబెట్టి టిఫిన్ వడ్డిస్తుంది కావేరి. ఇంతలో కాశీ ఎక్కడా అని కార్తీక్ అడగ్గా స్వప్న శ్రీధర్ వేరువేరుగా ఆన్సర్స్ ఇవ్వడంతో కార్తీక్ దీపలకు అనుమానం వస్తుంది. కావేరి ప్రేమగా వడ్డించడంతో దీప పొంగిపోతుంది. ఇంతలో కార్తీక్కి కాంచన ఫోన్ చేసి త్వరగా బయలుదేరమని చెప్తుంది. ఆ వెంటనే శ్రీధర్ ఫోన్ లాక్కొని బయటికెళతాడు. నువ్వు కూడా రావచ్చు కదా అని శ్రీధర్ అడగ్గా నేనొచ్చి పిలిస్తే వచ్చేదానివా అని అంటాడు. నేను పిలిస్తే రావు, నా కొడుకునైనా కాసేపు ఉండనివ్వవా అని ప్రశ్నిస్తాడు. కోపంలో అయినా నా ఇల్లు అన్నారు కానీ మన ఇల్లు అనలేదు అని కాంచన అనడంతో శ్రీధర్ బాధపడతాడు. అందరూ ఇక్కడ ఆనందంగా ఉన్నప్పుడు నువ్వు ఒక్కదానివే అక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకే నీకోసం టిఫిన్ పంపించాను అని అంటాడు. ఇంతలో ఓ కుర్రాడొచ్చి కాంచనికి టిఫిన్ బాక్స్ ఇచ్చి వెళతాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.